విశాఖ జిల్లా గంగవరం పోర్టు వద్ద ఉధృత పరిస్థితి నెలకొంది. తమ న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని కార్మికులు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో గంగవరం పోర్టును ముట్టడించారు. దీంతో పోలీసులు వారిని అడ్డుకోవడంతో గంగవరం పోర్టు మెయిన్ గేట్ వద్ద ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. దీంతో పోలీసులు వారిని అడ్డుకోవడంతో గంగవరం పోర్టు మెయిన్ గేట్ వద్ద ఉద్రిక్తత ఏర్పడింది. రైట్గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నందకుమార్ అందిస్తారు. Nanda,
Thank you Anil. Gangavaram port దగ్గర అయితే తీవ్ర ఉద్రిక్తత వాతావరణం నెలకొనిందనే చెప్పాలి. కార్మికులు, కార్మిక సంఘాల నేతలు, ఉద్యోగస్తులు, పోలీసుల మధ్యనైతే వాగ్వివాదం జరుగుతుందనే చెప్పాలి. ముఖ్యంగా వన్ టైం సెటిల్మెంట్ గా ఇప్పటికే గంగవరం పోర్టు నుండి తొలగించిన కార్మికులకు గతంలో 27 లక్షలు ఇవ్వడానికి గంగవరం పోర్టు యాజమాన్యం ఒప్పందం కుదుర్చుకున్న నేపథ్యంలో దఫాదఫాలుగా ఇప్పటికి 24 లక్షల వరకు చెల్లించినప్పటికీ కూడా బ్యాలెన్స్ దాదాపు 3,40,000 చిల్లర చెల్లించాల్సి ఉన్నది. అది ఇప్పటి వరకు గత సంవత్సరం నుంచి కూడా చెల్లించకపోవడంతో ఒక్కసారిగా కార్మికులు అలాగే కార్మిక సంఘాల నేతలందరూ కూడా ఈ రోజు గంగవరం పోర్టు మెయిన్ గేట్ దగ్గరికి వచ్చి వాళ్ళు నిరసన కార్యక్రమాన్ని అయితే తెలియజేశారు. ఇప్పటికే వన్ టైం సెటిల్మెంట్ గా చేసి మా ఉద్యోగాలు తొలగించి పూర్తి పరిహారం ఎప్పటికీ ఇవ్వకుండా దఫాలుగా ఇవ్వడం వల్ల మాకు చాలా వరకు నష్టం వాటిల్లుతుంది. ఎందుకంటే ప్రతి నెల జీతంగా వచ్చే డబ్బుల్ని మీరు వన్ టైం సెటిల్మెంట్ గా 27 లక్షలకి ఫైల్ చేసినప్పటికీ కూడా మాకు ఆ యొక్క పరిహారాలను అందించడంలో తీవ్ర జాప్యం చేస్తున్న గంగవరం పోర్టు యొక్క వైఖరి పైన కార్మికులు, కార్మిక సంఘాల నేతలు, ఉద్యోగస్తులు అందులో కూడా తీవ్ర ఆగ్రహానికి వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికీ కంపెనీ ఎంత టర్నోవర్ లో ఉన్నప్పటికీ కూడా మాకు ఇవ్వాల్సిన చిన్న అమౌంట్ ఇవ్వడానికి ఇంత మీరు వేధించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ రోజు కార్మిక సంఘాలకు సంబంధించిన నేతలు అలాగే ఉద్యోగస్తులు అందరూ కూడా గేటు దగ్గర బైఠాయించిన నేపథ్యంలో కొంత మేరకు పోలీసులకి ఈ యొక్క కార్మికులకి మధ్యన వాగ్వివాదం జరిగింది. మా పొట్టలు కొడుతున్న గంగవరం పోర్టు యాజమాన్యం కిందకి రావాలి, మాకు సమాధానం చెప్పాలి అని వీరి యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నారు. పోలీసులు ఇప్పటికే అక్కడ పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఒక్కసారిగా ఈ నిరసనకారులు గంగవరం పోర్టు దగ్గరకు వచ్చినప్పటికీ పోలీసులు పూర్తిగా అలర్ట్ అయ్యి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా బందోబస్తు అయితే పటిష్టం చేశారు.
ఏదేమైనప్పటికీ కూడా గంగవరం పోర్టు యాజమాన్యం ఇప్పటికే సింగిల్ టైం సెటిల్మెంట్ గా చేసి కొంత పరిహారం ఇచ్చి మిగిలింది ఇవ్వకుండా జాప్యం చేస్తున్న నేపథ్యంలో వాటిని క్లియర్ చేస్తే ఇటువంటి శాంతి భద్రతలు విఘాతం కలగకుండా ఉంటుందనేది ప్రధాన అంశంగా చెప్పుకోవచ్చు. ఏదైనప్పటికీ కూడా అక్కడ వాతావరణం ప్రస్తుతానికి కొంత మేరకు చక్కబడింది. ఇక గంగవరం పోర్టుకు సంబంధించిన ప్రతినిధులు వచ్చి ఈ యొక్క కార్మికులతో మాట్లాడి కొంత మేరకు ఈ సమస్యని పరిష్కరించగా ప్రయత్నం చేయాలనేది అక్కడ కార్మికులు, కార్మిక సంఘాల నేతలు, ఉద్యోగస్తుల యొక్క demand. Anil.
Right Nandakumar, thank you.